కొత్త బ్రాండ్ల పేరిట మద్యం తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటానికి కాంగ్రెస్ సర్కారు కుట్రలు చేస్తోందని భారాస నేత క్రిశాంక్ విమర్శించారు. కొత్త బ్రాండ్ల మద్యానికి రాష్ట్రంలో అవకాశం ఇవ్వలేదని మంత్రి జూపల్లి చెప్పారని, అదంతా అబద్దమని తేలిపోయిందన్నారు. సోమ్ డిస్టిలరీస్ కంపెనీ ద్వారా కొత్త బీర్ కంపెనీని తెలంగాణకు తీసుకువస్తున్నారని, ఆ కంపెనీని గతంలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం నిషేధించిందని గుర్తు చేశారు. పార్టీ ఫండ్ కోసమే రాష్ట్రానికి కొత్త మద్యం కంపెనీని తీసుకొస్తున్నారని క్రిశాంక్ ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అక్రమ మద్యం, కల్తీ మద్యం, కల్తీ సారా, గుడుంబ ఇట్లాంటివి ఉండకుండా కేసీఆర్ గారు ప్రభుత్వం చూసుకున్నది. 24 మంది కల్తీ జహరీలా షరాబ్ తాగి చనిపోయిన తర్వాత ఈ సోమ్ డిస్టిలరీ అనే సంస్థను, వాళ్ళ ట్యాంకులను అక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వం సీజ్ చేయడం జరిగింది. మధ్యప్రదేశ్లో ఇట్లనే ఈ కంపెనీలు చేస్తుంటే రేపు తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి తీసుకొని రావాలన్నా మళ్ళా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే దీని మీద వదలము. ఈ కల్తీ మద్యంతో తెలంగాణ ప్రజలకు ఇబ్బంది కలగొద్దు. మాకు ఆశ్చర్యం ఏంటంటే మంత్రే ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏ కంపెనీ వస్తలేదు, అసలు ఎవరు దరఖాస్తే చేయలేదు అని మంత్రే చెప్పిండు అంటే మరి మంత్రికి కనీసం సమాచారం ఉన్నదా, లేకుంటే ముఖ్యమంత్రి డీలింగ్ చేసిండా డైరెక్ట్ ఇందులో?